ఈ మూవీలో హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కూడా బాగుంది. అసలు ఎలా ఉంది వాళ్ళిద్దరు కెమిస్ట్రీ, అసలు ఎలా అనిపించింది మీకు?
ఈ కెమిస్ట్రీ డిజైన్ చేయడంలో ఇంతకుముందు చెప్పినట్టు నిన్నే పెళ్ళాడతాలో మనం చూసాం, నాగార్జున టాబుది ఎలా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక డిఫరెంట్గా చేశారు. ఇక్కడ రెండు కెమిస్ట్రీలు ఉన్నాయి. ఫస్ట్ హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఇలానే, అంటే ఫస్ట్ ఒకరినొకరు ఆట పట్టించడం, then how they fall in love బ్రహ్మాండంగా. అండ్ ఆ సాంగ్స్ విజువల్స్ కూడా చాలా హెల్ప్ అవుతాయి. రెండోది చాలా ఇంపార్టెంట్ ఈ పిక్చర్కి ప్రాణం ఏంటంటే అతను ఎవరు, మహేష్ బాబు అండ్ వాళ్ళ పెంపుడు తల్లి లక్ష్మి, గోపి ఆమె పాత్ర పేరు. ఆ కెమిస్ట్రీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ సీన్స్ అన్నీ కూడా I think family ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా కనెక్ట్ అయ్యాయి. ఒక తల్లి కొడుకు మధ్యలో ప్రేమని I don't think సినిమాల్లో ఎంత గొప్పగా ఇంకా వేరే దగ్గర చూపించి ఉండరు. That was amazing. అంటే ఈ సినిమాకి అది చాలా ప్రాణమైందనమాట.
ఎలా ఉంది సార్ మ్యూజిక్, ఎలా అనిపించింది ఈ మూవీలో?
మ్యూజిక్ ఇంతకుముందు చెప్పినట్టుగా దీనికి ప్రాణం సినిమాకి. మణి శర్మ అసలు one of his best album అలనాటి రామచంద్రుడి సాంగ్ ఇప్పుడు కూడా మనం పెళ్ళిళ్ళలో ప్రతి పెళ్ళిలో వింటూ ఉంటాం.
రామచంద్రుడు.
నాటి రామచంద్రుడి కన్నింట సాటి ఆపలనా.
చాలా సాఫ్ట్ సాంగ్, అంటే అంత అమేజింగ్గా వెరీ వెల్ పిక్చరైజ్డ్. చెప్పమ్మ చెప్పమ్మ సాంగ్.
చెప్పమ్మ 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 చెప్పేసి అంటోంది ఓ ఆరాటం.
అది చాలా బాగుంటుంది. నాకు పర్సనల్గా ఇష్టం అందానికే అందానివే అనేది.
అందానికే అద్దానివే, పట్టున్న బొట్టున్న గోదారివే.
అది కృష్ణవంశీ మ్యాజిక్ అక్కడ కనబడుతుంది. అప్పుడే అంటే ఇది 2001లో తీశారు కాబట్టి మాదాపూర్లో అక్కడ హైటెక్ సిటీ ఎల్ఎన్టీ టవర్స్ ముందర రోడ్డు మీద ఒక ముగ్గు వేసి ఆయన డిస్టింక్ట్ స్టైల్ అంటే భోగి మంటలు పెట్టి అసలు అందరూ అబ్బురపడ్డారనమాట.